M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335. ఎంపీపీ ఆడే సవిత కాంగ్రెస్లో చేరిక. నిర్మల్ జిల్లా సారంగపూర్ మండల పరిషత్ అధ్యక్షురాలు ఆడే సవిత డీసీసీ అధ్యక్షులు శ్రీహరిరావు సమక్షంలో చేరారు. ఎంపీపీతో పాటు దిలీప్, రవీందర్, శంకర్, ఉత్తమ్, ప్రకాష్ బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్లో చేరారు. ఈ సందర్భంగా శ్రీహరిరావు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ రాజేశ్వర్ రెడ్డి, ఎంపీటీసీ వెంకటరమణారెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ బల్లోజీ నర్సయ్య, నాయకులు మారుతి, ఆది, నారాయణ రెడ్డి, ముత్యం రెడ్డి, సత్యపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అరే.
నేను కాంగ్రెస్ పార్టీలో చేరుకున్నా.
సారంగపూర్ ఎంపీపీ అధ్యక్ష ఎన్నిక ఉండే దాంట్లో మరి సవిత గారు సోదరిమణి మరి వారిని కాంగ్రెస్ పార్టీ తరఫున మరి మా ఎంపీటీసీలంతా కలిసి బలపరిచి కాంగ్రెస్ పార్టీ ఎంపీపీగా వారు మరి బీఆర్ఎస్లో గెలిచినప్పటికీ కాంగ్రెస్ పార్టీ చేరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా చేరినందుకు మరి కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాభినందనలు తెలియజేసుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు తెచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో అమలు చేస్తున్న పథకాలన్నీ మీ గిరిజన తాండాలలో అమలయ్యే విధంగా మరి ఆర్నిశలు శ్రమ చేసి కృషి చేసి మరి అన్ని పథకాలని పేద బడుగు బలహీన వర్గాలకు అందించి కాంగ్రెస్ పార్టీ పేరు ప్రకారం తీసుకురావాల్సిందిగా గౌరవనీయురాలు సోదరిమణి ఎంపీపీ సవిత గారిని కోరుతున్నాను.
అడెల్లి ఎంపీటీ సభ్యురాలు శ్రీమతి సవిత గారు మెజార్టీ ఎంపీటీసీ సభ్యుల సహకారంతో సారంగాపూర్ ఎంపీపీగా ఎన్నికైన సందర్భంగా వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మరి వారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి వచ్చినందుకు వారికి హృదయపూర్వకంగా వారికి కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాను. మరి రాబోయే రోజుల్లో గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు ఇతోధికంగా చేసే క్రమంలో నేను కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి మండలాధ్యక్షురాలు మరి ఎంపీటీసీలు ఎవరైతే ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కలిసినారో వారికి మరొకసారి నేను హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఇంకో ముక్క తీసుకొని.